హలో అండి, welcome to my channel #happymom. Karthika సోమవారం కదా అని పొద్దున్నే గుడికి వెళ్ళి వచ్చాము. ఈరోజు మేము ఉల్లి వెల్లుల్లి ఇంట్లో తినము. అది లేకున్నా ఏదైనా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ థాటే ఈ దాల్ కిచిడి అన్నమాట. ఎటువంటి స్పైసెస్ లేకుండా అథెంటిక్గా చేసుకునే ఈ దాల్ కిచిడి రెసిపీ మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనకి ఒక కప్ రైస్ తీసుకుంటే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. మీకు పెసరపప్పు ఇష్టం లేదు అనుకుంటే ఇంకా కందిపప్పు కూడా తీసుకోవచ్చు. పెసరపప్పును మనం ఎప్పుడైనా ఈ కర్రీస్లో కానీ దాల్స్లో కానీ యూస్ చేసుకునేటప్పుడు దాన్ని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో కానీ రోస్ట్ చేసుకుంటే ఆ అరోమా చాలా బాగుంటుంది. కిచిడి అనేది మనకి వన్ బౌల్ రెసిపీ కదా, అంటే అదే రసం, అదే రైస్, అదే కర్రీ మూడింటిని కలిపి ఒకే బౌల్లో తీసుకున్నట్టు అనిపిస్తుంది నాకు. సో అలాంటప్పుడు మధ్యలో నంచుకోవడానికి ఏమైనా ఉంటే బాగుంటుంది కదా. అత్త ఎప్పుడు కిచిడి చేసినా అందులో ఆలు ఖచ్చితంగా వేస్తారు. అది కాకుండా ఇంకా కాలీఫ్లవర్ కూడా వేస్తారు. వీటిని మనం ఒకసారి ఆయిల్లో పసుపు వేసుకొని వేపుకొని తీసుకొని అప్పుడు మనం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా వేస్తే అది పేస్ట్ అయిపోతుంది అనమాట ఉడికినప్పుడు. కిచిడీలో మనం ఏ ఏ వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అని అందరూ అడుగుతుంటారు. కిచిడి అంటే మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అండి, మనం తినగలిగేది. నేనైతే క్యారెట్, కాలీఫ్లవర్, ఆలు, టమాటో, జింజర్ వేసుకున్నాను. ఈ రెసిపీని కానీ మీరు గీతో కానీ చేసుకున్నట్టయితే ఆసమ్ ఉంటుందండి, నమ్మండి. జనరల్లీ కిచిడీని డైరెక్ట్గా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ మా ఇంట్లో మాత్రం ఎప్పుడు ఏదో ఒక ఫ్రై కర్రీతో కానీ లేదంటే బైగన్ బజ్జీతో సర్వ్ చేసుకుంటాము. అదే వంకాయ బజ్జీ అండి.
ఇది కూడా చేసుకునే టైం లేదనుకుంటే పాపడ్ ఫ్రై చేసుకొని తినేస్తామన్నమాట. సో మనమైతే ఆలు అండ్ గోబీ ఫ్రై చేసుకొని పక్కన తీసుకున్నాం కదా. నేనైతే ఈ కిచిడి కుక్కర్లో పోపు వేసుకుంటున్నాను. కుక్కర్లో మనం పోపు వేసుకునేటప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో కావాల్సినంత గీ వేసుకోవాలి. గీ వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ జీరా వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయల కారం మాత్రమే వేసుకుంటాం. ఇంకా స్పైసీనెస్ కావాలనుకున్నప్పుడు మనం పెప్పర్ యాడ్ చేసుకుంటాం, అంతేగాని కారం ఇంకా మనం యాడ్ చేసుకోకూడదు అనమాట. అంటే యాడ్ చేసుకోకూడదు అని రూల్ ఏం కాదు, కాకపోతే ఉపవాసాలు అది చేసినప్పుడు మైల్డ్ స్పైస్ తింటేనే బెటర్ కదా అని నేనైతే యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు వేసుకోవాలి. అల్లాన్ని దంచి కూడా వేసుకోవచ్చు, పేస్ట్లా కూడా వేసుకోవచ్చు. అల్లం నేనైతే అల్లం తరిగే వేసుకున్నాను, ఎందుకంటే మనం బైట్ చేసేటప్పుడు పంటి కింద అది తగిలితే టేస్ట్ నచ్చుతుంది నాకు. సో అల్లం కూడా వేగిన తర్వాత, అల్లం బాగా వేగిన తర్వాత మనం టమాటో వేసుకోవాలి. నేనైతే టమాటో మీడియం సైజ్ 3 తీసుకున్నాను. నాకు టమాటో ఫ్లేవర్ ఇష్టం కాబట్టి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే టమాటో స్కిప్ చేసి ఓన్లీ వెజిటబుల్స్ అండ్ పెసరపప్పు బియ్యంతో కూడా చేసుకోవచ్చు.
టమాటోస్ వేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమాటోస్ తొక్క నుండి పల్ప్ సపరేట్ అయినంత వరకు మనం కుక్ చేసుకోవాలి. అప్పుడే అది ప్రాపర్గా ఫ్రై అయినట్టు అన్నమాట.
సో ఇది మగ్గేలోగా మనం పెసరపప్పు బియ్యం నీట్గా వాష్ చేసుకుందాం. నేనైతే 1 కప్ రైస్ తీసుకున్నాను, 1 కప్ పెసరపప్పు తీసుకున్నాను. నాకు కిచిడి కన్సిస్టెన్సీ ఎప్పుడు సెమీ సాలిడ్గా ఉంటేనే నచ్చుతుంది. అందుకనే నేను రైస్ అండ్ దాల్ 1 కప్ ఉంటే వాటర్ 3 కప్స్ యాడ్ చేసుకోవాలి. అలా అయితే మనకి సెమీ సాలిడ్ స్టేట్లో ఉంటుంది. ఇంకా మీకు పలుచగా కావాలి అనుకుంటే మీరు 1 కప్ రైస్ దాల్కి 4 కప్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదా మీకు ఇంకా గట్టిగా కావాలి అనుకుంటే వాటర్ క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. నేను మీకు ప్రీవియస్గానే చెప్పాను కదా, ఇందులో స్పైసీనెస్ కోసం మనం కారం యాడ్ చేసుకోము, పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటాము అండ్ చిల్లీస్ మాత్రమే యాడ్ చేసుకుంటాము అని. అందుకనే నేను ఇప్పుడు స్పైసీనెస్ కోసం కొంచెం అంత పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను. కిచిడీలో పెప్పర్ ఉంటే అరోమా చాలా బాగుంటుంది. అంటే పౌడర్ అనే కాదు, డైరెక్ట్గా మిరియాలు ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బాయిల్ అయ్యి ఎసరు వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంని పెసరపప్పుని ఆ ఎసరులోకి వేసుకోవాలి. ఇది మీరు తినడానికే అయితే ఇప్పుడే మీరు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలన్నా ఇప్పుడే చేసుకోవచ్చు. ప్రసాదంకి అయితే మరి మీరు అంచనానే వేయాల్సి ఉంటుంది. అదేంటో ప్రసాదం అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా బాగానే వస్తుంది. యాజ్ యూజువల్ రైస్ ఉంది కాబట్టి 4 విజిల్స్ వేయిస్తే సరిపోతుంది. తర్వాత ప్రెషర్ అవుట్ అయ్యే వరకు ఉంచి సర్వ్ చేసుకోవాలి. అంతే, మన వేడి వేడి vegetable and moong dal khichdi ready. Thank you for watching the video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో నా ఐడి #happymomకి ట్యాగ్ చేయండి. Thank you for watching the video. Please like and subscribe to my channel #happymom. ఇలా వేడివేడి కిచడీపై కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే మై మర్చిపోతారు అంతేనండి.